గమనించండి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైన వారు హెచ్చింపబడతారు, హెచ్చింపబడతారు. ఈ రోజు ఒకవేళ నీ స్థితి బాగోకపోవచ్చు, ఈ రోజు ఒకవేళ నీ స్థితి అంతంత మాత్రంగా ఉండొచ్చు, ఈ రోజు ఒకవేళ నీ జీవితంలో కష్టాలతో కూడినటువంటి జీవనాన్ని నువ్వు గడుపుతూ ఉండొచ్చు, కానీ నీవు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి అనే విషయాన్ని మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. వారికి ఉన్నటువంటి ఆధిక్యత ఏంటంటే దేవుడు వారి స్థితిని హెచ్చిస్తాడు. హల్లెలూయా. దేవుడు వారిని హెచ్చిస్తాడు. అందుకని బైబిల్లో ఒక మంచి మాట రాయబడింది, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదక నీవు మహాభివృద్ధి చెందుతావు అని. నీవు తోకగా ఉండవు, తలగా ఉంటావు అన్నాడు దేవుడు. నీవు కిందవాడిగా ఉండవు కానీ పైవాడిగా ఉంటావు అని చెప్పాడు దేవుడు. ఏమండి? కనుక మనం దేవుని లేఖనాలను మనం ఆలోచిస్తేనండి, మనలను హెచ్చించటానికే దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నీ కుటుంబం హెచ్చింపబడుతుంది. దేవుడు హెచ్చిస్తాడు. ఎవరు హెచ్చిస్తారండి? మనుషులు కాదు. నేను ఎవరు లేవనెత్తకపోవచ్చు, నీకెవరు చేయూతనివ్వకపోవచ్చు, నీకెవరు సహాయం చేయకపోవచ్చు, నిన్ను వెనుతట్టి ప్రోత్సహించేవారు ఎవరు లేకపోవచ్చు, కానీ విశ్వాసం ఉంచు, ప్రభు యందు నమ్మిక ఉంచండి, దేవుడు తప్పక నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. దేవుడు తప్పక నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకంటే ఆయన వాక్యం అంత నమ్మదగినది. అయితే ప్రభు మనల్ని హెచ్చించాలంటే మనం ఏం చేయాలంటండి? ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి. ఏం చేయాలండి మనం? చాలా మందికి తగ్గించుకోవటం అంటే ఇష్టం ఉండదు. నేనెందుకు తగ్గించుకోవాలి అనుకుంటారు, నేనెందుకు మాట పడాలి అనుకుంటారు, నేనెందుకు అనిపించుకోవాలి అనుకుంటారు, నేనెందుకు వాళ్ళ చేత నేను ఇలాగా నిందించబడాలి అనుకుంటారు. కానీ దేవుని దృష్టికి నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దావీదు తను తాను తగ్గించుకున్నాడు, అందుకే దావీదుని దేవుడు హెచ్చించాడు. ఎంతగా హెచ్చించాడండి? ఏమండి, ఎంతగా హెచ్చించాడంటే అతను ఊహించలేనంతగా హెచ్చించాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాట చదువుకుందాం. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సన్నిధిని కూర్చుని ఇలాగు మనవ చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది?